హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ మోడల్ ఆల్రెడీ నేను మీకు నిన్న పెట్టాను, మళ్ళీ ఒకసారి రిపీట్గా పెడుతున్నానండి. ఇందులోని 2 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది, పింక్ అండ్ గ్రీన్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. నక్సీ కలెక్షన్ వచ్చి రియల్ గోల్డ్ అనమాట. అక్కడక్కడ కూడాను కిందన పర్ల్స్ వచ్చి నెక్స్ట్ మోనాలిసా బీడ్స్ అనేది చాలా ట్రెండ్లో ఉంది కదా. చిన్న చిన్న లక్ష్మీ స్టడ్స్ అనేది వచ్చింది. లాకెట్ కూడా లక్ష్మీ స్టడ్స్ అనేది వచ్చిందండి. చాలా బాగుందండి. వెంటనే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అనమాట. నెక్స్ట్ ఇంకో కొత్త కొత్త కలెక్షన్స్ అయితే చూపిస్తాను ఈరోజు వీడియోలోని. ఇదైతే బ్లాక్ బీడ్స్ అనమాట. కోరల్ అనేది చాలా ఫేమస్ కదా ఇప్పుడు. చూడండి, మిడిల్లో కోరల్ బీడ్ వచ్చి అక్కడక్కడ కూడా కోరల్ బీడ్ వచ్చి పెండెంట్ అయితే చాలా బాగుంది కదా. స్టోన్స్ పెండెంట్ వచ్చింది. కిందన rice pearls and black beads అనేది హ్యాంగింగ్లో ఉన్నాయి. చాలా సింగిల్ లైన్ వచ్చిందండి, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టి నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ అనేది నేను కిందన నంబరు పెడతానండి టైటిల్లోని. ఇవి కూడా చూడండి, చాలా అంటే చాలా అద్దిరిపోయింది కదా. అచ్చం బంగారమే అంటే బంగారమేనండి. ఇది diamondreplica. diamondreplica తోటి చాలా చాలా బాగుంది కదా. దీనికి స్టోన్స్ వచ్చి కిందన హ్యాంగింగ్ అనేది బీడ్స్ వచ్చాయి చూడండి. మోనాలిసా బీడ్స్ కూడా వచ్చింది. ఇదైతే నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అండి. నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తున్నాను. ఇది కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే వెంటనే తీసుకోండి. అద్దిరిపోయిందండి. చూడండి, హారం అనేది ఎంత బాగుందో. వెడ్డింగ్ వాళ్ళకి అంటే పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది కదండి. ఈ లాంగ్ హారం అనేది హెవీ లుక్లో వస్తుందన్నమాట. క్వాలిటీలో అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదనమాట అండి. చాలా బాగుంటుంది, అచ్చంగా బంగారంలానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదండి. ఇది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మీకు వస్తుందన్నమాట. నేనుగా వెళ్ళి చూసి తెచ్చుకున్న jewellery ఐటమ్స్ అనేది చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి స్టడ్స్ అనమాట. diamondreplica స్టడ్స్. మిడిల్లోని పింక్ కలర్ బీడ్ అనే పింక్ కలర్ స్టోన్ అది వస్తుంది. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి, గ్రీన్ అండ్ పింక్ అనమాట. తప్పకుండా బుక్ చేసుకోండి. చూడండి ఈ స్టోన్స్ అనేది ఎంత సైనీగా ఎంత అందంగా ఉంది కదండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో పింక్ అండ్ గ్రీన్ అనేది అవైలబుల్లో ఉంది. ఇది కూడా చూడండి, నెక్కి ఆనుకొని ఉన్న లక్ష్మీ పెండెంట్ అండి. కోరల్ బీడ్స్ కిందన మోనాలిసా బీడ్స్ అనేది కిందన వచ్చింది నక్సీలోని. చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ బుట్టాస్ అయితే అద్దిరిపోయింది కదండి, బుట్టాస్తో వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వెంటనే మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది పెడతాను. ఇందాల పింక్ కలర్ స్టాడ్లో పింక్ కలర్ స్టోన్లో చూపించాను కదా, ఇది గ్రీన్ కలర్లో అనమాట. diamondreplica చాలా బాగుందండి. స్టడ్స్ వెంటనే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్లో ఉంది. Thank you అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. బాయ్.